చేయలేని పరిస్థితుల్లో ఉంది చేతులు ముడుచుకొని కూర్చున్నారని చెప్పి బహిరంగంగా ప్రెస్ మీట్లో వారు విమర్శించడం జరిగింది మరి మాట్లాడరాని ఆయన స్థాయిని కూడా దిగజారి వారు ఇక్కడ నాయకుల మీద ఏం విమర్శించాలనో విమర్శించడానికి కూడా అక్షరాలు లేకపోవడంతో మరి ఇక్కడ అనేక పర్యాలు యాభై అరవై సంవత్సరాలు కాంగ్రెస్ నాయకులు ఇక్కడ పాలించిన కానీ అభివృద్ధి శూన్యమని చెప్పేసి వారు చెప్పడం జరిగింది మరి కమిషన్లో వ్యవహారాలలో మరి గత ప్రభుత్వం వారి వేదిక మీద మళ్ళా మన దగ్గర విజువల్స్ కూడా ఉన్నాయి వేదిక మీద కమిషన్లు పదిహేను పదహారు శాతం కమిషన్లు అడగడంతో మరి కాంట్రాక్టర్లను వెనుగడగేస్తున్నారు మరి పక్కనే కర్ణాటకలో అడ్వాన్స్గా మరి వారికి ఎవరైతే పని చేపట్టడానికి కాంట్రాక్టర్లు వస్తారో వారికి అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళని స్వాగతం వర్క్కి వాళ్ళు పని చేయించుకుంటున్నారు మరి ఈ ప్రభుత్వం పదిహేను పదహారు శాతం కమిషన్ తీసుకొని మరి అందులో ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజాప్రతినిధులకు కూడా కమిషన్ ఉన్నదని చెప్పడం జరిగింది మరి ప్రత్యేకంగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గత పదేళ్లలో నారాయణఖేడ్ విపరీతమైన డెవలప్మెంట్ అయింది ఉదాహరణకు మరి ఇక్కడ యాభై ఆరు గ్రామ పంచాయతీలని ఒకటే గ్రామ పంచాయతీ ఉండే నారాయణఖేడ్ మండలం కొండాపూర్లో మరి సుమారు రెండు వందల పది తాడాలు ఉంటే ఒక గ్రామ పంచాయతీ చేసిన ఘనత కాంగ్రెస్ నాయకులది మరి ఇక్కడ గల్లీ నుండి ఢిల్లీ వరకు పాలించిన నాయకులు వారు మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి మరి గౌరవ హరీష్ రావు గారు గౌరవ రెడ్డి గారి హయాంలో యాభై ఆరు గ్రామ పంచాయతీలను చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీది మరి ఇక్కడ నాయకులది ఇక్కడ ప్రజలది మరి దాంతోపాటు అత్యధికంగా ఉమ్మడి జిల్లాలోని ఎస్టీల జనాభా నారాయణకేర్లో ఉంటే ఇక్కడ ఒక్క హాస్టల్ కూడా లేని పరిస్థితి ఒక్క హాస్టల్ ఉంటే ఎత్తేసి నష్టాకృతాలూప తీసుకుపోయిన చరిత్ర కాంగ్రెస్ నాయకులు మరి అట్లాంటిది నాలుగు రెసిడెన్షియల్ హాస్టళ్లను కూడా శాంక్షన్ చేయడం జరిగింది రోడ్లకు మరి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూడా కలెక్టర్ని పంపిస్తే కలెక్టర్ గారు చెప్పులు చేతులు పట్టుకొని తాండాల కోడియానాయక్ తాండాకు పోయిన పరిస్థితి ఉన్నది అన్ని తాండాల నైంటీ పర్సెంట్ తాండాలకు రోడ్ లేని పరిస్థితి నారాయణ మండలంలో కూడా కూతవేట దూరంలో ఉన్న తాండాలకు కూడా రోడ్ లేని పరిస్థితి ఉండే మరి అట్లాంటిది డెబ్బై ఎనభై శాతం కంప్లీట్ చేయడం జరిగింది మరి అంతలోనే మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యలు కేసీఆర్ గారు మరి అన్ని తాండాలలో కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి వారు మరి హరీష్ రావు గారు అందరం కలిసి వారు అన్ని తాండాలలకు మంజూరు చేయడం జరిగింది అంతలోపట్నే మరి కాంట్రాక్టర్ను కూడా కాంట్రాక్ట్ తీసుకోవడం జరిగింది కోడు పడ్డది కోడు పడడంలా మరి వాళ్ళే దరఖాస్తు ఇచ్చి మళ్ళీ ఆపేయడంతో మరి ఆ రోడ్లు ఆగినాయి తప్ప ఏవి ఆగలేదు వారు కూడా కమిషన్ సభ్యులు కూడా వారి జాతీయ సభ్యులు వారు కూడా మంజూరైన కానీ విమర్శించడం జరిగింది నాలుగు కూడా ఐదైదు కోట్ల రూపాయలు ఎలక్షన్ బిఫోర్ కూడా ఇవ్వడం జరిగింది చిత్తు చిత్తకాయిదాలుగా మీరు చిత్రీకరిస్తారు ఏ మాదిరిగా చిత్రీకరిస్తారో చెప్పండి ఈ రెండు సంవత్సరాలలో మరి ఏ రోజు కూడా మీరు ఈ రెండు సంవత్సరాలు దరదాపులు కావలసిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మరి ఏం పని చేసిరో చెప్పండి నారాయణ కేడ్ మంజూరు చేసి మరి అవి కొనసాగే పనులను కూడా ఆపేసి మరి మీ కమిషన్ కోసం అని చెప్పి కాంట్రాక్టర్లు చెప్తున్నాం ఉదాహరణకు మరి నారాయణఖేడ్ నుండి సిరిగాపూర్ వరకు అనేక తాండాలు ఉన్నాయి ఆ తాండాలకు రోడ్లు వేస్తే కూడా ఆపేసిన పరిస్థితి ఉన్నది మరి ఈ నారాయణఖేడ్ మండలంలోనే శ్యామ తాండ అని చెప్పేసి హంగీర్గాలో ఉన్నది మరి దాన్ని కూడా ఎప్పుడో యాభై అరవై సంవత్సరాల క్రితం రోడ్ వేసుకున్నాం దాన్ని కూడా మంజూరు చేయడం జరిగింది ఒక కోటి నాలుగు లక్షల రూపాయలు ఇస్తే మరి దాన్ని కూడా మార్గమధ్యంలో దాన్ని తొవ్వేసి దాన్ని కంచె వేసి రియల్ ఎస్టేట్ వాళ్ళతో కుమ్మక్క అయిపోయి ఆ తాండాన్ని కూడా రానియకపోతే మళ్ళా గౌరవ గోపాల్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి మేమందరం పోయేసి ఆ తాండవాలని ధైర్యం ఇచ్చి మరి అక్కడ నుండి అధికారులని ఆడియో అని మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలపడం జరిగింది వెను వెంటనే ఆ కంచె తొలికిపించి మరి చేయడం జరిగింది మరి మేము వేసిన దానికి వెంకటాపూర్ తాండా మన్య తాండా కూడా రోడ్ మంజూరి అంటే చెప్పుకుంటూ పోతుంటే అనేక తాండాలు ఉన్నాయి అటు మోండ్యానాయక్ తాండా ఉంది శ్యామానాయక్ తాండా ఉంది లాల్సింగ్ తాండా ఉంది పలుకు తాండా ఉంది అనేక తాండాలను చేయడం జరిగింది కానీ వీరేదో గాలికి మాట మాట్లాడుతున్నారు మీరు ప్రజాక్షేత్రంలో లేరు మా దగ్గర వార్డు మెంబర్ నుండి ముఖ్యమంత్రి వరకు కూడా ఎవరు కూడా ఏమి ఆశించకుండా ప్రతినిత్యం ప్రజల మధ్య ఉండి ప్రజల శ్రేయస్సు కోసమే మేము ఒకరోజు తిని తినని పరిస్థితుల్లో కూడా ప్రజలకు సేవ చేసినాం మీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా జీవితంలో కూడా మేము తిరిగినన్ని తాండాలు గ్రామాలు ప్రజల మధ్యన ఉన్నది మీరు మళ్ళా చరిత్రలో కూడా మీరు తిరిగారు అని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియడం జరుగుతుంది నారాంకేళ్ళు అవేర్నెస్ లేకుండే భయభ్రాంతులను ఉంటుండే భయాన్ని తొలగించినాం అన్ని విషయాలలో మండలాలను పెంచినాము గ్రామాలని పరిశుభ్రత చేసినాం తాండాలలో సీసీ రోడ్లను చేసినాం అనేక విషయాలలో కరెంటు సమస్యను తొలగించినాము వైద్యానికి పెంచినాం విద్యను పెంచినాం ఎందులో తక్కువ చేసినాం చెప్పండి రెవెన్యూ డివిజన్కి పోవాలంటే మేము డిఎస్పీకి మెదక్ పోవాల్సి ఉండే లేకపోతే మేము సంగారెడ్డికి ఆడియో ఆఫీస్కి పోవాల్సి ఉండే ఒక దినం రొట్టెలు కట్టుకొనిపోయే పోయే పరిస్థితి ఉంది అట్లాంటిది ఇవాళ డిఎస్పీ కార్యాలయం ఇక్కడ అయింది ఆడియో కార్యాలయం ఇక్కడైంది మాకు సౌలభ్యమైంది భూమి రేట్లు అడ్డగోలుగా మేము వలసలకు పోతుంటివి అట్లాంటిది చెరువులు కుంటలని వా కూడిక తీసేసి దానివల్ల కొంత వాటర్ స్టోరేజ్ ఎక్కవాడంతో మరి బోర్లు పెంచుకోవడం జరిగింది ప్రభుత్వము అనేక విధాలుగా మాకు రైతు బంధు చేయడము కొత్త కొత్త గొప్ప మాకు ఇస్తే మేము డెవలప్ అవ్వడం జరిగింది మా పిల్లలు చదువుకోవడానికి విదేశాలకు పంపిస్తే మాకు డబ్బులు సహకారం చేసింది మరి అనేక విషయాలలో తాండాలలో చెత్తా చెదారంతో ఉంటుంటే వాటికి ప్రతి తాండాకి మేమే పలుగు తాండా సలకిత తాండా అని చెప్పి రెండు తాండాలనే ఆ నీటి కోసం అని చెప్పి యుద్ధాలు జరిపినాయి కేసులైనవి అట్లాంటి విషయాలలో ఇప్పుడు బ్రహ్మాండంగా ఎవరు కూడా నారాయణ కేడ్ కాస్ట్రెన్స్లో నీళ్లు వస్తాయి అని చెప్పి అనుకోలేదు గతంలో రక్తం ఇస్తాం మరి నీళ్ళు ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడిగిన ఉన్నాయి కానీ అట్లాంటి పరిస్థితుల్లో ప్రతి తాండాకి లక్ష లీటర్ల ట్యాంకులు నలభై వేలు యాభై వేలు అరవై వేల ట్యాంకులు కట్టేసి దానికి ఇవ్వడం జరిగింది మీకు సాధ్యం అవ్వటం లేదు నీళ్ళు ఇవ్వడానికి సాధ్యం కావట్లేదు మా దగ్గర ప్రతి ఒక్కరు వార్డు మెంబర్ నుండి ప్రతి ఒక్కరు గౌర్రావు గోపాల్ రెడ్డి గారి సమక్షంలో ప్రతి ఒక్కళ్ళు రివ్యూ చేస్తుంటే మా అధికారులు వెంట వెంటనే వాళ్ళ సాసాకారాలు తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి చేసిన చరిత్ర నారాకెట్లో టీఆర్ఎస్ డిఆర్ఎస్ పార్టీకే దక్కిందని చెప్పి నేను తెలియడం జరుగుతుంది కాబట్టి మీరు ఇట్లాంటి చిల్లర మల్లర మాట మాట్లాడితే మరి మీ స్థాయికి కూడా రెడ్డిని విమర్శించే స్థాయి మీది కాదు స్థాయి ఎవరు జవాబు ఇవ్వాల్సింది మీ ఎమ్మెల్యే గారు ఇవ్వాలి మీ ఎంపీ గారు ఇవ్వాలి ఎందుకంటుంటే వారు నిరంతరాయంగా ఏడు ఏడు సంవత్సరాలు వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నారు ఎన్ని ఇబ్బందులు పడ్డారు ఈ ప్రాంతాన్ని వెనుకబడేసిన ప్రాంతాన్ని మరి దాన్ని డెవలప్ చేయడానికి ఈ ఇలిటరసీని కూడా మీరు మీరు రాజకీయంగానే వాడుకున్నారు తప్ప ప్రజల బాబోగుల కోసం ఏ రోజు కూడా ఆలోచన చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఇవాళ ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ కూడా పోయిన సందర్భం ఉంది మీరు ఏం మాట్లాడలేరు ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని చెప్పారు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు పెన్షన్లు పెంచుతామన్నారు తులం బంగారం ఇస్తామన్నారు అనేక హామీలు ఇచ్చారు ఏమి కూడా చేయలేదు గాలి మాటలు మాట్లాడి మీరు గెలిచారు తప్ప ఈ అబద్ధపు మాటలు ఇప్పుడు లోకల్ బాడీస్ ఉన్నాయి లోకల్ బాడీస్ ఉన్నాయి లోకల్ బాడీస్లో మీరు చూపియండి మీ సత్తా ఏందో మా కార్యకర్తలు మా నాయకులు అవి ఏక ఉన్నాం ఇప్పుడు మేము గెలవడానికి ప్రజలు కూడా దీవించడానికి ఆశీర్వదించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు బాండ్ రాసారు బాండ్కి ఏ బాండ్కి మీరు గ్యారంటీ ఉన్నది చెప్పండి మీరే అంటారు వీడియోలలో మా కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీ లేదు వ్యారంటీ లేదని మీరు అంటున్నారు మేమట్టలేము ప్రజలు అంటున్నారు ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓటేషన్ కానీ నమ్మే పరిస్థితిలో లేదు మేము ముక్త కట్టంతో ఒకటే కాలనీ నిలబడం నారాయణఖేడ్ ప్రాంత ప్రజల అభివృద్ధి మాకు కావాల్సింది మేము నాయకుల దాంట్లో మాకు భిన్నాభిప్రాయాలు లేవు మేము ప్రజల కోసం ఆఖరి బొట్టు వరకు రక్తపు ఆఖరి శ్వాస వరకు కూడా కొట్లాడి మరి తెలంగాణ ప్రాంతాన్ని ఈ ఈ నారాయణఖేడు ప్రాంతాన్ని గుండెల్లో పెట్టుకొని ప్రజలని మేము ఎంత సేవ చేసినా తక్కువే మాకు ప్రజలు ఇప్పుడు మీకు యాభై అరవై సంవత్సరాలు చేసి చేయలేని చే పనులని మేము దగ్గర దగ్గర పది సంవత్సరాలు పి బిఆర్ఎస్ గవర్నమెంట్లో చేసిన ఘనత ఈ వేదిక మీద కూర్చున్నటువంటి ప్రజాప్రతినిధులది మరి లో చాలా మంది కార్యకర్తలు ఉన్నారు ప్రత్యేకంగా రెండు పర్యాయాలు ఒకసారి బై ఎలక్షన్ ఒకసారి జనరల్ ఎలక్షన్లో ప్రజలు దీవించారు పెద్ద మెజారిటీతో కానీ ఓడిపోవడానికి కారణం ఏంటంటే మీ అబద్ధపు హామీల వల్లనే మీరు ఏదో చేస్తారు అని చెప్పేసి ఎస్టీలకు ప్రత్యేకంగా పది లక్షలు కేసీఆర్ గారు ఇస్తారంటుంటే మీరు పదిహేను లక్షలు ఇస్తామని చెప్పి విద్యార్థులకు ఒక్కొక్కటి ఇంటర్మీడియట్ పాస్ అయితే కూడా లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి ఇట్లాంటి జూట మాటలు చెప్పేసి విద్యార్థులని యువకులని మీ వ్యవసాయదారులని అందరినీ రెచ్చగొట్టి మీరు ఓట్లు సంపాదించుకున్నారు తప్ప మీరు ప్రజలలో పోవడానికి మీ ఏ కోశానో కూడా మీకు మనోస్థైర్యము మీకు ధైర్యం కూడా లేదు అని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియడం జరుగుతుంది హాయ్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టెస్ కేస్ ఫ్లై టీవీ